ఏ మరి హైట్ ఎక్కువైంది.
పాడేరు శ్రీ మోదమాంబ తల్లికి
జూన్ తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో జరగనున్న ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, మన్యం ప్రజల ఇలవేల్పు పాడేరు శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాల పోస్టర్ను పాడేరు పన్నెండవ మైలు చిత్ర యూనిట్ సమక్షంలో ఆవిష్కరించారు. పాడేరు పన్నెండవ మైలు సినిమా చిత్రీకరణ రెండవ షెడ్యూల్ షూటింగ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇటీవల జరుపుకుంటోంది. శ్రీ లక్ష్మీ గణపతి మూవీ మేకర్స్ బ్యానర్లో రెండవ చిత్రంగా వస్తున్న పాడేరు పన్నెండవ మైలురాయి చిత్రం డైరెక్టర్ ఎన్కే, హీరోయిన్ సువానా, బాహుబలి ప్రభాకర్, జబర్దస్త్ నవీన్, ఉత్సవ కమిటీ అధ్యక్షులు కొట్టగుల్లి రామారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం అనంతరం చిత్ర యూనిట్ మాట్లాడుతూ రాష్ట్ర గిరిజన జాతర మోదకొండమ్మ ఉత్సవాలను భక్తులు విజయవంతం చేయాలని కోరారు.
పాడేరు శ్రీ మోదమాంబ తల్లికి నా నమస్కారాలు. ఇలా పాడేరు పన్నెండు మంది సినిమా అనే సందర్భంగా మేము మా యూనిట్ అంతా కూడా గత నెల రోజుల నుండి ఇక్కడే షూటింగ్ చేస్తున్నాం. అయితే అనివార్య కారణాల వల్ల లాస్ట్ మంత్ ఆ తల్లి పండగ పోస్ట్పోన్ అయింది. ఇప్పుడు జూన్ తొమ్మిది, పది, పదకొండు చాలా గ్రాండ్గా మన స్టేట్లోనే చాలా గ్రాండ్గా జరుగుతుంది. కాబట్టి ఎంత దూరం నుండి ప్రజలందరూ వచ్చి ఆ తల్లి ఆశీస్సులు తీసుకుంటారని ఈ మీడియా తరపు నుండి వీళ్ళందరితో కోరుకోవడం జరుగుతుంది. అలాగే మన నా సినిమాలో చేస్తున్నటువంటి బాహుబలి సీనియర్ మోస్ట్ నటుడు అయినటువంటి ప్రభాకర్ రాణి గారు కూడా మాట్లాడడం జరుగుతుంది. చెప్పండి.
అందరూ వచ్చి మోదుమాంబ తల్లి ఆశీర్వాదం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై మోదుమాంబ తల్లి.
జై మాధవమ్మ తల్లి, జై మాధవమ్మ తల్లి, జై మాధవమ్మ తల్లి.
హీరోయిన్ గారు మీరు కూడా ఒక మాట.
మన పాడేరు గ్రామంలో మా షూటింగ్ ఒకటి జరుగుతుంది, పాడేరు పన్నెండు మైళ్ళు అనే సినిమా. సో ఈ సినిమా సందర్భంగా ఈ రోజు మేము శ్రీ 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 మోదకొండమ్మ తల్లి జాతర సందర్భంగా ఈ పోస్టర్ రిలీజ్ చేస్తున్నాము. సో అనివార్య కార్యాల వల్ల లాస్ట్ మంత్ జరగాల్సింది ఈ మంత్ నైన్ టెన్ లెవెన్ రోజు జరుగుతుంది. సో అందరూ మీ సకుటుంబ సపరివారంతో వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన పాడేరు గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే ఆలయ కమిటీ వారికి, ఉత్సవ కమిటీ వాళ్ళందరికీ కూడా ఇవే మా కృతజ్ఞతలు. Thank you, all the best. జై మోదకొండమ్మ తల్లికి జై.